హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు శనగ పిండి ఆమ్లెట్ వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నాను నేను. ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇదిగోండి కారం, కొంచెం సోడా పొడి, చిటికెడు పసుపు, ఇంకా ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా ముక్కలు, కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, క్లీన్ చేసుకుని. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయ ముక్కలు. ఇదిగోండి కారం వేసుకుందాము శనగపిండిలోకి. శనగపిండి జల్లించుకుని నీట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం సోడా పొడి, ఒక చిటికెడు పసుపు, ఇవన్నీ కూడా వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు, కొత్తిమీర ముక్కలు ఇవన్నీ వేసుకుందాము. ఇందులోనే ఎగ్స్ కూడా వేసుకుందామండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక మీకు సాల్ట్ చూపిస్తే మర్చిపోయాను, ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ అండి. కొన్ని వాటర్ వేసుకుని కలుపుకుందామండి. ఇదిగో చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే అట్టుకు సరిపోతుంది మీకు. మీకు ఇలాగ ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం వీట్ చేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ వీట్ ఎక్కింది. ఇప్పుడు అట్టేసుకుందాము. ఈ వైపు బాగా కాల్చుకోవాలండి. కాల్చుకున్నాక అప్పుడు తిరిగేసుకుందాము. ఈ వైపు ఏగిపోయిందండి, మెల్లగా తిరిగేసుకుందాం ఇంకో సైడ్కి. చూడండి ఎంత బాగా ఏగిందో. ఈ సైడ్ కూడా వేపుకుందాం అలాగే. చూద్దామండి, ఈ సైడ్ కూడా ఏగిపోయిందేమో. చూడండి ఏగిపోయింది. ఇంతే అండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ ఇంకోటి వేసుకుందాము.
ఇదిగోండి, శనగ పిండి ఆమ్లెట్ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.